Hi lovely people, welcome back to my channel MadhuMashup with Hubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో అట్ ప్రెసెంట్ మా ట్రిప్ అయితే తమిళలో ఉన్న తిరువూరు తిరువళ్ళూరుకి అయితే వెళ్తున్నాం అనమాట. So first time, so excited అనమాట నేను. మా అలాగే మా బ్యాచ్ అంతా కూడా రెడీ, మేమంతా కూడా రెడీ. సో మాకు మేము వెళ్ళడానికి బస్ కూడా రెడీ. సో మినీ బస్ అనమాట.
హడావిడిగా చెప్పిన ఇంట్రో కదా, కాస్త తడబడ్డాను, ఇగ్నోర్ చేయండి. సో పాయింట్కి అయితే వచ్చేద్దాము.
తమిళనాడు
తమిళనాడు రాష్ట్రంలో తిరువల్లూరు అనే ఒక డిస్టిక్ ఉంది. ఆ డిస్టిక్ లో మెయిన్ సిటీయే తిరువల్లూరు. ఈ మెయిన్ సిటీలో ఉన్న మెయిన్ టెంపులే Vaidya Veera raghavala Swamy.
why
So ఈ టెంపుల్ ని విజిట్ చేయడానికే మా జర్నీని అయితే చిత్తూరు నుంచి స్టార్ట్ చేసాము. అలా చిత్తూరు నుంచి వెళ్తూ ఉంటే చిత్తూరుకి షోలింగ్ మధ్యలో మనకైతే ఈ లోకనాయకి పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది.
అంకాళ ఈ
గుడి ప్రాంగణంలో నూట ఎనిమిది అమ్మవారి రూపాలతో విగ్రహాల్ని ప్రతిష్ఠించున్నారు.
విగ్రహాన్ని
ఎంత బాగుందో టెంపుల్, మస్ట్ విజిట్. మీరు అలా వెళ్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మొక్కు కూడా చాలా స్పెషల్, టెంకాయ మొక్కు కడతారు.
టెల్ ఒకవేళ మళ్ళీ
ఒకవేళ తీరినట్లయితే మళ్ళీ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకోవాలట.
ఇక
అక్కడ స్టార్ట్ చేసిన మా జర్నీని ఇక ఎక్కడ స్టాప్ చేయకుండా టూ అవర్స్ జర్నీ తర్వాత తిరువళ్ళూరు మెయిన్ సిటీకి అయితే ఎంటర్ అయిపోయాము.
ఇక
నేరుగా టెంపుల్ సరౌండింగ్ లో ఉన్న పార్కింగ్ దగ్గర వెహికల్ ని పార్క్ చేసి ఆలస్యం చేయకుండా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం.
ఆలస్యం ఇదే
ఇదే అండి Vaidya Veera raghavala Swamy temple in Thiruvallur. So ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత చెప్పుకోవాలంటే చాలానే ఉంది. విష్ణువుకి అంకితం చేసిన నూట ఎనిమిది దేవాలయాల్లో ఇది కూడా ఒకటి, చాలా ప్రత్యేకం. ఇక్కడ విష్ణు భగవానుణ్ణి వీరరాఘవ పెరుమాళ్ are Vaidya Veera raghavala Perumal గాను, లక్ష్మీదేవిని కనకవల్లి తాయార్ గాను అందరూ ఇక్కడ పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమావాస్య నాడు వైభవంగా జరుగుతుందంట ఇక్కడ స్వామివారికి సేవ.
అలు
అలాగే శని ఆదివారాలు కూడా ఫుల్ గా రష్ గా ఉంటుంది. కాబట్టి మీ ఫ్యామిలీస్ తో వచ్చేటప్పుడు ఇలాంటి టైంలో వద్దామా లేదా ఫ్రీగా ఉన్న టైంలో వద్దామా అని మీరే డిసైడ్ అవ్వండి.
ఇలాంటి ఇక
స్వామివారి దర్శనం కోసం మనం లోపలికి వెళ్ళేటప్పుడు మూడు ద్వారాలను దాటుకుని లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ
స్వామివారి భక్తులందరూ కూడా అయ్యవారికి అమ్మవారికి ఈ స్థలంలోనే వివాహం జరిగింది అనేసి గట్టిగా నమ్ముతారు.
అలాగే
అలాగే శాలిహోత్ర మహర్షికి విష్ణుమూర్తి ఇక్కడే సంతానవరాన్ని ఇచ్చారని చరిత్ర చెబుతుంది అని ఇక్కడ వారు చెబుతున్నారు.
ఇక్కడే
మేము వెళ్ళిందైతే అమావాస్య నాడు, అందుకే ఫుల్ రష్ గా ఉంది.
టు
ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నప్పటికీ దాదాపు మేము ఒక ఫార్టీ మినిట్స్ వెయిట్ చేసాము స్వామివారి దర్శనానికి.
దాదాపు
తమిళనాడులో చాలా టెంపుల్స్ ద్రావిడ నిర్మాణ శైలిలోనే ఉంటాయి. ఈ టెంపుల్ కూడా అలాగే. వీరరాఘవుల పెరుమాళ్నే వైద్య వీరరాఘవుల పెరుమాళ్ళు అంటారు. మనలో ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి జీవిత సమస్యలున్నా, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎలాంటి ఉన్నా సరే ఒక్కసారి స్వామివారిని దర్శించుకుని ఇక్కడికి వచ్చి ఆ బెల్లంని తీసుకొని కోనేరులో వేయాలి. అలాగే సంతానం కలిగిన వారైతే ఇక్కడ తులాభారం కింద బంగారుగా భావించే బెల్లాన్నే ఇక్కడ స్వామివారికి సమర్పిస్తారు.
విష్ణు
విష్ణు భగవానుడు శాలిహోత్ర మహర్షి గారికి ఇచ్చిన వరాన్ని గురించి చెప్పాను కదా, ఆ వరాన్ని ఈ ప్రాంతంలో ఇవ్వడం వల్లే దీనికి Thiruvallur అని పేరు వచ్చిందట. తిరు అంటే పవిత్రమైన, వళ్ళంటే ఇవ్వడం, అంటే పవిత్రమైన వరాబడింది కాబట్టే ఈ ప్రాంతానికి Thiruvallur అని పేరు వచ్చిందట.
ఇవ్వబడింది
మూడు గడపలు దాటి స్వామివారిని దర్శనం చేసుకొని బయటికి రాగానే మనకి ఈ ఉప్పు మండపం కనిపిస్తుంది.
మనకి
ఇది ఇక్కడ చాలా స్పెషల్. మనలో ఉన్న ఎలాంటి దిష్టి దోషాలనైనా సరే పోగొడుతుంది అనేసి పూర్తి స్థాయిలో నమ్మకంతో క్యూలు కట్టేసి మరీ ఇలా అంటే స్వామివారి పక్కనే ఉన్న ఈ ఉప్పు మండపంలో ఇలా ఉప్పు వేస్తూ ఉంటారు. సో మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మిస్ కాకుండా తీసుకొని వెళ్ళండి. లేదా అక్కడైనా సరే మనకి ఈ ఉప్పు మిరియాలు కలిపిన ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి, నో ప్రాబ్లం. ఇక నేను, మా వారు, మా ఫ్యామిలీ అందరం కూడా ఉప్పు మండపం దగ్గర నుంచి బయలుదేరిపోయి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఇక నేరుగా రామానుజాచార్యులు వారి దర్శనం చేసుకుందామని వచ్చాం. రామానుజాచార్యులు వారి మండపం అయితే ఉప్పు మండపానికి పరకామణి సేవకి మధ్యలో ఉంటుంది. సో గమనించుకోండి, చాలా బాగుంది రామానుజాచార్యులు వారి చరిత్ర అంతా కూడా. ఇక ఇదిలా చూసుకొని మనం బయటికి వస్తూ ఉండగా సామాన్యంగా బ్రాహ్మణులు చాలా మటుకు వాళ్ళ పిల్లల్ని వై వేద పాఠశాలలో వేయాలని చూస్తూ ఉంటారు. అలాంటి ఒక వేద పాఠశాలని ఈ టెంపుల్ రిలేటెడ్ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారంట. సో మీకేమైనా యూస్ అవుతుందో లేదా మీ సరౌండింగ్స్ లో ఉన్న పిల్లలకి యూస్ అవుతుంది అని అంటే ఇన్ఫర్మేషన్ ని పాస్ చేయండి.
ఈ ఇన్ఫర్మేషన్
ఒకవేళ మీరు కూడా ఈ వేద పాఠశాలకి ఎంతో కొంత సహాయం చేయదలిస్తే అక్కడ కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అయ్యి మన వంతు సహాయాన్ని డొనేట్ చేయొచ్చు. దాని పక్కనే ఉన్న ఈ మండపంలోనే పరకామణి సేవ జరుగుతూ ఉంది మేము వెళ్ళిన టైంలో. ఇక టెంపుల్లో అన్నీ కంప్లీట్ అయ్యేసరికి మాకు వన్ అవర్ పైనే పట్టేసింది. ఒక క్వాలిటీ టైంని స్పెండ్ చేసాం ఫ్యామిలీ అందరం కూడా. సో ఇక గర్భగుడిలో స్వామివారు భుజంగాసనంలో పెద్దశేష వాహనం మీద ఇలా పడుకొని ఉంటారు. ఇక గుళ్ళో నుంచి బయటకు వచ్చి నేరుగా కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. కోనేరు అయితే ఎంత పెద్దదో చూసినంత దూరం ఉంటుంది. అంత పెద్ద కోనేరులో మనకి కొంత భాగాన్ని మాత్రమే బెల్లం కలపడం కోసం ఇలా ఏర్పాటు చేసి ఉంటారు. సో ఇలా ఏర్పాటు చేసిన ప్రదేశంలో అంటే ఇది కూడా కోనేరులో భాగమే. ఇక్కడ మనం తెచ్చుకున్న బెల్లాన్ని మన మనసులో ఎలాంటి కోరిక ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా వాటిని మనసులో తలుచుకొని ఇలా కోనేరులో బెల్లం కలపాలన్నమాట. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఆచారం. అన్నీ కంప్లీట్ చేసుకొని వెహికల్ దగ్గరికి వచ్చేసరికి లంచ్ టైం అయిపోయింది. ఇక దగ్గరలో మంచి రేటింగ్ ఉన్న హోటల్ ఏది అని చూస్తే గంగా హోటల్ అని సజెస్ట్ చేశారు మాతో వచ్చిన డ్రైవర్. సో ఎలా ఉంటే ఏంటి, ప్యూర్ వెజ్ హోటల్, మంచిగా లోపలికి వెళ్ళిపోయి హ్యాపీగా లంచ్ చేసేసాం. అందరం మంచి ఆకలి మీద ఉన్నాం కదా. నా నుంచి మీకు ఒక చిన్న సజెషన్, తిరువళ్ళూరుకి మీరు ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే సూళ్ళూరుపేట, కాళహస్తి, రేణిగుంట, తిరుపతి ఇలాంటి ప్లేసెస్ నుంచి అయితే మోస్ట్ ఆఫ్ the times మనకి ఈజీగా బస్సెస్ దొరికేస్తూ ఉంటాయి. లేదా ట్రైన్ని ప్రిఫర్ చేయండి. ఆఫ్టర్ మా లంచ్ బ్రేక్ తర్వాత హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి తిరువళ్ళూరు జిల్లాలోనే పుట్లూరు మండలంలో ఉన్న రామాపురం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ అమ్మవారు వచ్చేసి శ్రీ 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 పూంగావాణ తమ్మన్ అంగాళ పరమేశ్వరి అమ్మవారు. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత నిండు గర్భిణిగా ఉండి అందరికీ దర్శనమిస్తూ ఉంటారు. ఈ గుడి ప్రత్యేకత ఎన్ని సంవత్సరాలైనా వివాహం అయ్యి ఇంకా సంతానమే లేదు, ఎన్ని హాస్పిటల్స్ చుట్టూ తిరిగినా ఎలాంటి లాభము లేదు అని భావిస్తూ నిరుత్సాహంతో మిగిలిపోయిన ఎలాంటి వారైనా సరే ఒక్కసారి అమ్మవారిని దర్శనం చేసుకొని ఉయ్యాలని ముడుపుగా ఇలా వేల సంఖ్యలో కడుతూ ఉంటారంట. ఎంతో మంది కోరికలు తీరడంతో వాళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకొని వస్తూ ఉంటారంట. అలాగే మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వస్తూ ఉంటారని ఈ ప్రాంతం యొక్క విశిష్టత తెలియడం కోసము తెలుగులో కూడా ఎంత చక్కగా బోర్డు పెట్టారో కదా తమిళనాడులో అది కూడా. సో నాకైతే మంచిగా అనిపించింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పాస్ చేసి అమ్మవారి గుడి చరిత్రని ఒకసారి చదువుకోండి. సో ఈ గుడి చుట్టూ ప్రాంతం అయితే ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని రకాల పూలు, పండ్లు, అమ్మవారి గర్భిణి కాబట్టి అట్టజడతో సహా అన్నీ అమ్ముతూ ఉంటారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. సో ఇవన్నీ కంప్లీట్ చేసుకునేసరికి మా బాడీలో ఎనర్జీస్ కూడా లో అయిపోయాయి. సో మా ఈ ట్రిప్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎండ్ చేసాము. సో ఒక ప్లేస్ అనుకున్నాం కానీ దాదాపు చుట్టూ ఉన్న టెంపుల్స్ని కూడా కవర్ చేసాము.
ఇదంతా
సరే, కానీ మీకు మా ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు వన్ పర్సెంట్ యూజ్ ఉన్నా సరే ఒక్క లైక్ చేసి వెళ్ళండి, మర్చిపోకండి.
That's
That's about today my dear friends. Bye bye. మంచిగా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.